Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి రోజు శ్రీరామునికి ఎంతో ప్రీతికరమైన మూడు రకాల నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వడపప్పు, panakam, అలాగే పచ్చి chalimidi. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా panakam కోసం మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. మూడు కప్పుల వాటర్కి పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం ఈ కొలతలో వేసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు గరిటతో కంప్లీట్గా కలుపుకోవాలి. బెల్లం అయితే మొత్తంగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు వీటంతటిని బాగా కలుపుకుంటే panakam అనేది రెడీ అయిపోతుంది. శ్రీరామనవమికి తప్పకుండా తప్పకుండా చేసుకోవాల్సిన ప్రసాదంలో panakam అనేది ఒకటి. ఇప్పుడు ఈ పానకంని ఒక గ్లాసులో వేసుకొని తులసాకులు వేసుకుంటే panakam అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు శ్రీరామనవమి రోజు చలివిడి ప్రసాదం కోసం ముందుగా ఒక ప్లేట్లో ముప్పావు కప్పు వరకు పచ్చి బియ్య పిండిని తీసుకుంటున్నాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకుంటున్నాము. బెల్లంను చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాము. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు లేదా ఇలా తురుముని వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇలాచీ పొడిని వేసుకున్నాక కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ వేసి మొత్తం చలివిడిని అయితే రెడీ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దు.
ఇలా వాటర్ని చూసుకుంటూ పచ్చి చలివిడి అనేది రెడీ చేసుకోవాలి. చలివిడి అయితే రెడీ అయిపోయింది. వీటిని బౌల్లో పెట్టుకొని జీడిపప్పు పెట్టి గార్నిష్ చేసుకుంటే చలివిడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడవ నైవేద్యం వడపప్పు. వడపప్పు కోసం ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పును బాగా వాష్ చేసుకొని వాటర్ అంతటిని స్ట్రైన్ అవుట్ చేసుకోవాలి. స్ట్రైన్ అవుట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఏ పండగలకైనా ఏ పూజకైనా మనం ఎక్కువ నైవేద్యంగా ఉపయోగించేది వడపప్పు నైవేద్యం. ఇలా కలుపుకున్నాక ఈ వడపప్పు అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక బెల్లం పెట్టుకోవాలి. ఇంతేనండి, మూడవ నైవేద్యం వడపప్పు అయితే రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.